ఆయన కూడా తీసుకో, ఆయన ఫోటో తీసుకో దగ్గరికి అంబేద్కర్ స్థలం. కమాన్ తీసుకో. దగ్గర చూడండి.
ఎప్పుడు వస్తుందో. అమ్మ.
పబ్లిక్ తీసుకున్నాను పిల్లలు. ఈ కాలనీలో ప్రెసిడెంట్ నేను, మట్కోడ్ అంబేద్కర్ చెందిన వ్యక్తిని. మట్కోడ్ అంబేద్కర్ ఆర్ట్స్కు ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇక్కడ మట్పోడ్ అంబేద్కర్ ఆర్ట్స్ అంటారు దీన్ని. ఈ area Secunderabad cantonment, Mudfort area, Ambedkar arts అంటారు. ఇక్కడ మేము దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ. అయితే నేను వచ్చేసి ఇక్కడ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో వచ్చిన ఇక్కడ నేను. అంతకంటే ముందు కొంతమంది ఉన్నారు. మొత్తం ముప్పై ముప్పై సంవత్సరాలు అవుతుంది మా మ్యాక్సిమం. అప్పటి నుంచి మేము ఇక్కడ అంటే అప్పుడు గుడిసెలు మాకు ఇంత పెద్ద కూడా ఉండేవి కావు అప్పుడు. అప్పుడు చిన్న చిన్న ఇట్లా వంగిపోయేటి లోపలికి మాకు అప్పుడు. మొత్తం పందికోకులు ఎలుకల మధ్యలో ఉండేటోళ్ళం మేము అప్పటికి. ఇప్పటికి మొన్నటిదాకా రీసెంట్గా వరకు మాకు కరెంట్ అనేది లేదు, నీళ్లు లేవు, బాత్రూమ్లు ఏవి లేవు. ఇంత సిటీ సిటీ ఇంత సెంటర్లో ఉన్నా కానీ మేము ఎక్కడో అడవిలో ఉన్నట్లా ఉంటుంది. ఏదో ఆదివాసులు ఎక్కడెక్కడో చిన్న అడవిలో ఉన్నట్టు ఉంటుంది మా పరిస్థితి. మొన్న మొన్న రీసెంట్గా మొన్న మొన్న గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు టూ థౌసండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో ఇన్ని గవర్నమెంట్లు ఎన్నో గవర్నమెంట్ వచ్చిపోయినాయి. కానీ ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రామకృష్ణ బోర్డు మెంబర్ ఉండే వీపీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ది, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న ఉండే. అప్పుడు ఇలా దృష్టికి మేము తీసుకెళ్తే అప్పుడు ఇన్ని రోజులు ఏమైనా మా దగ్గరికి ఎవరు రాలేదంటే సానా ఇట్టుంది మా పరిస్థితులు అంటే రామకృష్ణ ఎమ్మెల్యే పట్టించుకొని ఎమ్మెల్యే ద్వారా ఇద్దరు కలిసి మాకు కరెంటు ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇన్ని సంవత్సరం ముప్పై సంవత్సరాలకి వెళ్ళి మేము దీపం పెట్టుకొని మేము ఉంటే టూ థౌసండ్ సెవెంటీన్ ఎయిటీన్లో శాంక్షన్ చేయించారు మాకు. అది వాళ్ళు చేయించారు రామకృష్ణ ఎమ్మెల్యే. వాళ్ళు లేకుంటే మాకు ఇంతవరకు ఏమి అసలు పట్టించుకుంటే ఎవరు లేకునే ఉంది ఇంకా. వాళ్ళ తర్వాతనే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మంచినీళ్ళు కూడా మాకు సౌకర్యం అయిపోయింది. ఐదు ఒకటి పదిహేను ఒకటి పబ్లిక్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళే. ఇప్పుడు ఇందాక ఇప్పుడు ఒక బాత్రూంలో ఒక సమస్య ఉంది. ఆ బాత్రూంలో కూడా లాస్ట్ టైం కూడా ఎవరెవరో మీడియా ఛానల్ వాళ్ళకి రిపోర్ట్లకి అది ఇప్పించుకుంటే అదే రామకృష్ణ డీసీ పేపర్లు ఇంగ్లీష్ పేపర్ అందరూ పంపించి పబ్లిసిటీ చేసి మాకు ఏదో కొంచెం పైప్ లైన్లు అవి ఇప్పించడం జరిగింది. కొంచెం వేరే నాయకులు కూడా ఇప్పించిండ్రు, వాళ్ళు కూడా ఇచ్చిండ్రు.
ఇంకా తర్వాత ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుతానికి డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది మాకు బాగా.
హ్మ్.
ఇంక మాకు ఈ ఈ ల్యాండ్ సెంట్రల్ గవర్నమెంట్ది.
హ్మ్.
ఈ ల్యాండ్ కింద మాకు అన్ని ఏరియాలో పట్ట డబుల్ బెడ్రూమ్ వచ్చినాయి. మా తెలంగాణ గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్ వచ్చినాయి, మాకు రాలే, మాకు ఎవరు పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మాది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ మాది ఈ ల్యాండ్, మీకు ఏమన్నా ఎక్స్చేంజ్ ల్యాండ్ కింద చేయాలని అంట.
హ్మ్.
అంటే మా భూ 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 బదలాయింపు పెడతారంట.
హ్మ్.
మింటి ల్యాండ్ మిలిటరీ వాళ్ళు ఇచ్చి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు మిలిటరీ వాళ్ళకి ల్యాండ్ ఇస్తే అప్పుడు మాకు ఇది ఓకే అవుతుందంట.
హ్మ్.
ఆ ప్రాసెస్ అనేది మేము గుడిసె మాకు తెలియదు, అది అది లీడర్లకు తెలుసు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడైతే అప్పుడైతే అంటున్నారు. నాలుగైదు సంవత్సరాలకి వెళ్ళి మాకు టీవీలు చూస్తున్నాం, ఫ్యాన్ల కింద అనుకుంటున్నాం మేము.
హ్మ్.
ఈ ఇల్లు రానికి ఎన్ని సంవత్సరాలు కావాలో, ఈ కరెంట్ ఇవ్వడానికనే ముప్పై సంవత్సరాలు మేము నరకం చూసినాం.
హ్మ్.
మళ్ళీ ఇండ్లు రానికి ఇంకెన్ని సంవత్సరాలు నరకం చూడాలో మాకు మాకు తెలియదు. మళ్ళీ ఇప్పుడన్నా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మోడీ, ఇప్పుడున్న బీజేపీ వాళ్ళు వాళ్ళు ఎవరు పట్టించుకొని మాకు జర ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి బీజేపీ వాళ్ళు ఏమైనా మాకు చేస్తే మంచిది.
హ్మ్.
అది ఈ దృష్టి మాకు పట్టాల విషయం కూడా రామకృష్ణ దగ్గర దృష్టి తీసుకెళ్ళాం.
హ్మ్.
రామకృష్ణ మాకు ఈయనే చేసి ఈయన మీకు ఇల్లు కట్టిస్తాను మాకు మాట ఇచ్చిండు.
హ్మ్.
ఆ ధైర్యంతోనే మేము ఉన్నాం. ఎందుకంటే కరెంటు కూడా ఆయనే ముందలుగా తీసుకొచ్చిండు, మాకు అది ధైర్యం ఉంది అంతే అంతే.
ఇప్పుడు పిల్లల గురించి అంగన్వాడీ, గవర్నమెంట్ స్కూల్స్ అవి ఇవి ఏమైనా?
ఆ అంగన్వాడీ ఆల్రెడీ మట్టుకోడాల్స్ అని ఉండే మాకు ఆల్రెడీ ఒకటి. ఇప్పుడు ఈ మధ్యలో స్ట్రెంత్ తక్కువ అయ్యి ఆ మధ్యలో కొంచెం కరోనా టైంలో అక్కడిక్కడ ఉన్నాయి, వేరే దగ్గర షిఫ్ట్ అయిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మేము అంబేద్కర్ పేరు పెట్టుకున్నాం కాబట్టి మాకు మళ్ళీ అంగన్వాడికి వస్తుంది. ఇప్పుడు అంగన్వాడికి ట్రై చేస్తున్నాం, అంగన్వాడీ సెంటర్ ఇస్తామన్నారు, మాట్లాడుతున్నాం దాని గురించి.
డ్రైనేజ్ ఎన్ని సంవత్సరాలు?
ఆ డ్రైనేజీ ఉన్న ఒక ఆరు జెంట్స్కి ఫైవ్ ఉన్నాయి, లేడీస్కి ఫైవ్ ఉన్నాయి. ఈ ఐదు వందల గుడిసెలు అదే యూజ్ చేసుకుంటున్నాం మేము. ఐదు వందల గుడిసెలు అవే యూజ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఒక ఆరు, ఇప్పుడు ఐదు ఐదు అని కొత్త పాత తీసేసి కొత్త చేసారు ఒక పది సంవత్సరాల కిందట.
హుహు. హ్మ్.
ఐదు ఐదు అంటే పది బాత్రూమ్లే వాడుకుంటున్నాం ఇప్పుడు కూడా.
హ్మ్.
ఇప్పుడు కూడా ఇంటింటికి బాత్రూమ్ లేవు ఎవరికి. ఐదు వందల మంది అవే వాడుకుంటున్నారు. కొంతమంది బయటికి, కొంతమంది వేరే దగ్గరికి, కొంతమంది డబ్బులు ఇచ్చి బయటికి, ఆటో నడిపేట వాళ్ళు బయటికి, అట్లా అట్లా నడుస్తుంది మా జీవితం.
పిల్లల గురించి ఏమి చేయలేదు.
ఇంకా పిల్లలు అంటే సార్, అంగన్వాడీ ఉన్నప్పుడు మా దగ్గర అందరూ వచ్చి మా పిల్లలు ఎక్కడ పోకుండా గర్భిణీ స్త్రీలు వాళ్ళందరికీ అంతా ఇక్కడ అన్నీ అవైలబుల్ అయి ఉండేటివి.
హ్మ్.
అంగన్వాడీ వాళ్ళు ఫుడ్ గిడ్డు గుడ్లు వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఏదో వాళ్ళు ప్రొవైడ్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసి అంగన్వాడీ లేదు కాబట్టి ఇప్పుడు ఏదో బయట సంస్థలు వాళ్ళు వీళ్ళు వస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు వచ్చి ఏదో రోడ్డు మీద పెట్టిపోతే మేము లేక బిచాలకు తీసుకొని పోయి ప్లేట్ పట్టుకొని పెట్టుకొని రావాల్సి వస్తుంది మా పరిస్థితి.
హ్మ్.
కొంచెం ఏమైనా సంస్థ వాళ్ళు వాళ్ళు ట్యూషన్ చెప్పు అది చెప్పడం అనేది జరుగుతుంది అంతే సార్.
పిల్లలకైతే ఏం చేయలేదు.
ఏం చేయలేదు సార్, ఎవరు ఏం చేయలేదు సార్, పిల్లలకైతే ఏం చేయలేదు. కానీ సంస్థ వాళ్ళు ఇక్కడ మా దగ్గర ఉన్న చదువుకున్న పిల్లల్ని కొంచెం ఇంటర్ చేసిన వాళ్ళు, టెన్త్ చేసిన వాళ్ళ పిల్లలతో ట్యూషన్లు చెప్పడం జరుగుతుంది సాయంత్రం పూట ఆ చిన్న చిన్న పిల్లలకు.
హ్మ్. హుహు.